ఓం. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. విఘ్న వినాయకాయ నమః. వాగ్దేవై నమః. నమస్కారాన్ ప్రార్థయాన్ కరిష్యే. ఆత్మీయ బంధుమిత్రులారా,
మన ఋషిమునుల గురించి నేను మాట్లాడుతున్నప్పుడు, మన దేశ ఔన్నత్యాన్ని మాట్లాడినప్పుడు, మన భారత ప్రాచీన దేశ ఋషిమునుల శంకరాచార్యులు అత్యంతమైన 2000 సంవత్సరాల ముందర మన దేశాన్ని విచ్ఛిన్నమైపోయినప్పుడు, మన సనాతన ధర్మం విచ్ఛిన్నమైనప్పుడు 2000 సంవత్సరాల ముందరే వచ్చిన మహాన్ ఋషి, మహాన్ జ్ఞాని శంకరాచార్య మహానుభావులు. మళ్ళీ కొన్ని సంవత్సరాలు అయినాక రామానుజ మహాచార్యులు వస్తారు. రామానుజాచార్యులు 1100 సంవత్సరాలు అయ్యింది. ఇప్పటికే వాళ్ళు శ్రీరంగంలో వాళ్ళ యొక్క శరీరాన్ని పెట్టి పూజ చేస్తున్నారు. ఇప్పటికే మన భారతదేశం గర్వించదగ్గ ఒక్క రామానుజాచార్యుల యొక్క శరీరాన్ని పెట్టి కాపాడుకొని వస్తున్నారు. గోవాలో పోయి చూస్తున్నారు కదా, గోవా కాదు, శ్రీరంగంలో పోయి మన వాళ్ళు మన హైందవ ధర్మంలో పోయి చూడాలి. మళ్ళీ ఒక 600 సంవత్సరాల మధ్వాచార్యులు, ఈ త్రిమైకం రామానుజ, మధ్వ, శంకరాచార్యులు వీళ్ళ ముగ్గురు మన భారతదేశాన్ని యొక్క ఔన్నత్యాన్ని, సనాతన ధర్మాన్ని కాపాడిన మహాన్ ఋషులు. వీళ్ళందరూ మనం స్మరించుకోవాలి, మనం తెలుసుకోవాలి. ఈ ఋషిమునిల పరంపర మనం తెలుసుకోవాలి. అది నా భారతదేశ గొప్ప ధన్యమైన దేశం, నా సనాతన ధర్మం.
చూడండి, చైనా గొప్ప అనుకుంటారు. మీరు పళనికి పోయింటారు కదా, పళనిలో భోగర్ మహర్షి అని ఉన్నారు. మీరు పళని దేవాలయం దర్శనం చేసుకుని యువతలకు వస్తే ఒక మూల అక్కడ అందరూ పోతారు, లోపలికి పోతారు. ఈశ్వర దేశం, ఈశ్వర దేశం వెనకాల ఉంది భోగర్ మహర్షి అని ఉన్నారు. ఆయన జీవ సమాధి అయినారండి. ఆ భోగర్ మహర్షి మనకి ఎన్ని రకాల ఔషధాలు చెప్పినారు తెలుసండి. ఇప్పుడు కరాటే, కుంగుఫు ఇదేమో ఉంది కదా, మర్మ విద్య ఇదంతా ఉంది కదా, ఇదంతా భోగర్ మహర్షి మనకి ఇచ్చింది. ఆ భోగర్ మహర్షి శిష్యుడు, ఆయన పేరేమో నాకు రాదు చెప్తారు. భోగర్ మహర్షి శిష్యుడు ఆయన చైనాకు పోతాడు. ఆ చైనాల ఈ విద్యనంతా వాళ్ళకి నేర్పిస్తాడు. మన దేశం ఏం తక్కువ అండి? మన దేశం ఏం తక్కువ? అదొకటి. మనకి మన దేశాన్ని కంప్లీట్ ఒక తరగతి చూస్తాం. మన దేశం ఏం తక్కువ అండి?
కవిరత్న కాళిదాసు ఎంత ఎలాంటిది రాసింది? త్యాగరాజు, అన్నమాచార్యులు, పురంధర విఠలు, కనకదాసు, చైతన్య మహాప్రభు, పండ్రీబాయి, సాక్షాత్ పరమేశ్వరుని వాళ్ళంతా తెలుసుకుండేది, భక్తి సాధనలో పోయిండేదే. త్యాగరాజు పరమాత్మ ఆయన పరమాత్ముడు శ్రీరామచంద్రుడు ప్రత్యక్షమయ్యా అంటారు. రాఘవేంద్ర స్వామి, షిరిడి సాయినాథ్, పోతులు వీరబ్రహ్మం గారు, కైవారం తాతయ్య, ఏమండి తక్కువ? యా ఋషిమునికి తక్కువ అండి? ప్రతి ఒక్కటి మన భారతదేశంలో ప్రతి ఒక్క ఋషిమునులు ఉన్నారండి. ఆ చేతు హిమాచలేతు కన్యాకుమారి వరకు ప్రతి ఒక్క దాంట్లో ఒక్కొక్క ఋషిముని ఋషిముని. వీళ్ళంతా మనకు పరిచయం లేకపోయినా కూడా భక్తి వేదాంత స్వామి, హరే కృష్ణ ఇస్కాన్ ఒక ఫౌండర్ భక్తి వేదాంత స్వామి, 60 సంవత్సరాల పైన తన దేశాన్ని నా హైందవ ధర్మం చాటి చెప్పిన మహాన్ యోగి శ్రీరామకృష్ణులు, శారదామాత, స్వామి వివేకానంద, ఇలాంటి ఋషిములండి. ఇలాంటి ఋషిములు మన దేశాన్ని, మన కర్మభూమిని, మన కర్మభూమి ఏమని చెప్పిండేవాడు. దేశానికి చాటి చెప్పిన స్వామి వివేకానంద ఈ రోజుకి ప్రపంచం అతను తెలుసుకుంటూ ఉంటారు. ఏమి తక్కువ నా దేశానికి, నా భారత మాతాకి? భక్త మునులతో భక్త సామ్రాజ్యాన్ని ఏలిన చైతన్య మహాప్రభు, సాక్షాత్ పరమేశ్వరునే కిందకి పిలిపించిన ఆ మహాన్ యోగి శ్రీ పోతులూరి బ్రహ్మం గారు, కాలజ్ఞానం రాసిన మహాన్ వ్యక్తి, ఉడిపిల శ్రీకృష్ణ
పరమభక్త భాగవోత్తముడైన కనకన కిండి అంటే కనకదాసు పురంధర విఠలుడు.
ఇలాంటి భక్తి జ్ఞానాలతో వీరాలజితున్న నా భరతమాత ఎందులోనూ తక్కువ లేదు, భక్తి జ్ఞానంలోనూ తక్కువ లేదు, ధైర్య సాహసాల్లో కూడా తక్కువ లేదు. అలాంటి భారతదేశాన్ని మనము స్మరించుకుంటుంటాం. భారతమాతని, భరతమాత ముద్దు బిడ్డగా మనం జన్మించి మన జీవనం సార్థకం చేసుకోవాలి.
ఇప్పుడు అదైనిక చిన్నగా సైంటిస్టుల గురించి తెలుసుకుంటాం. మన నెహ్రూ చాచా గారు అప్పుడు మన సైంటిస్టులకి ఏమైనా వెలీలే, యుద్ధ సైనికులకి వెలీలే. ఆయన చాచా కావాల్సింది ఒక సిగరెట్, అమ్మాయిలతో పారాడటం. కానీ అలాంటి సమయంలోనే మన ఇస్రో నారాయణ్ సైకిళ్ళ కట్టి వాళ్ళ యొక్క అతని డబ్బులు కూడా ఇస్తాంలే గవర్నమెంట్ ఇంకా. అలాంటి ఇస్రో నారాయణ్, అబ్దుల్ కలాం గారు ఈరోజు ఇస్రో ప్రపంచ స్థానంలో పోతా ఉంది. దానికి కావాల్సిన యొక్క సహాయ సహకారాలు అందించాలి. ఒక విజ్ఞాని ఉన్నాడంటే సహాయకాలు, ఒక వైదికుడు సహాయక సహకారాలు ఇవ్వాలి. కానీ మన భారతదేశంలో అది ఇస్తలేదు. అందువల్ల మన దేశం వదిలి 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 వెళ్ళిపోతున్నారు. అలాంటిది ఈరోజు మన విజ్ఞానం ఎంత పొడిగిందంటే ఇది ప్రపంచానికి చాటి చెప్పేదానికి జోరుగా ఉంది. ఈరోజు ఆస్ట్రేలియా వాళ్ళు ఏమో మాకు ఒక శాటిలైట్కి కావాలంటే 150 కోట్ల రూపాయలకి మనము వాళ్ళకి ఇస్తున్నాం. అప్పుడు మన దేశం ఎంత అభివృద్ధి చెందుతుంది, మన దేశ యొక్క చరిత్ర, మన దేశ యొక్క పురోగతి ప్రతి ఒక్కరు మా భారతదేశం గురించి గర్వంగా చాటి చెప్పాలి. దీని గురించి ఇంకా ఎన్నో చెప్తూ పోతూ ఉంటాను. ఆ వాగ్దేవి అనుగ్రహంతో ఇన్ని మాటలు మీతో పంచుకుంటున్నాను. ఇంకా ఎన్నో చెప్పాలని వస్తుంది, కానీ కొన్ని నేను చెప్పిన కొన్ని అక్షరాలు కొన్ని పైన కింద మిస్టేక్ అవుతాను. అందువల్ల ఇప్పుడు నేనేం చెప్పినాను, ఆ వాగ్దేవి కృపాకటాక్షం మీకు చెప్పినాను. భరతమాత గురించి, భారతదేశం గురించి ఎవరు ఎన్ని చెప్పినాను, మన హైందవ జన్మం సనాతన ధర్మం కాపాడుకుంటూ, మన ధర్మాన్ని మనం రక్షించుకుంటూ, ధర్మో రక్షతి రక్షితః అంటూ మనము మన దేశాన్ని రక్షించుకుంటూ, మన ధర్మాన్ని రక్షించుకుంటూ మనము ముందుకు పోతామని. భారత మాతాకి జై. ఓం శాంతి శాంతి శాంతి.